తాజా సమాచారం కోసం 95 NEWS ఇప్పుడు యాప్లో కూడా మీ ముందుకు వచ్చింది. వెంటనే డౌన్లోడ్ చేసుకోండి, లేటెస్ట్ అప్డేట్స్ ని పొందండి.
ఇక డీటెయిల్స్ చూస్తే, చెడును ప్రేమతో ఎదుర్కోవడం ఎంతో సాహసోపేతమని సిజేఐ జస్టిస్ ఎన్వి రమణ అన్నారు. మహాత్మా గాంధీ జీవిత చరిత్ర సత్యశోధన పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం తిరుపతిలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి సిజేఐ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మహాత్మా గాంధీజీ రెండుసార్లు తిరుపతికి వచ్చినట్లు చరిత్ర చెబుతోందని, 1921లో మొదటిసారి, 1933లో రెండవసారి ఆయన తిరుపతికి వచ్చారని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా అనేక ఉద్యమాలు, పోరాటాలు జరిగాయని, అవన్నీ చాలా వరకు హింసాపూరిత వాతావరణంలోనే సాగితే అహింస అనే ఆయుధంతో గాంధీజీ పోరాటం చేసిన విషయాన్ని ఈ సందర్భంగా ఆయన ప్రస్తావించారు. సత్యశోధన పుస్తకం ద్వారా గాంధీని మరోసారి గుర్తు చేసుకుంటున్నామని, గాంధీ జీవన సందేశాన్ని అందుబాటులోకి తీసుకురావటం ప్రశంసనీయమని సిజేఐ జస్టిస్ ఎన్వి రమణ అన్నారు.
పలుకుతున్నాము. తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి గారు శ్రీ ధర్మారెడ్డి గారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాం. భారత సర్వోన్నత ప్రధాన న్యాయమూర్తులు శ్రీ నూతలపాటి వెంకటరమణ గారు సభా ప్రాంగణానికి విచ్చేశారు. వారికి తిరుపతి ప్రజల తరపున, అధికార అనధికారుల తరపున హృదయపూర్వక స్వాగతం పలుకుతూ ఉన్నాం. సభా ప్రాంగణానికి సభికులకు వారు నమస్కరిస్తూ ఉన్నారు. వారికి సహృదయ నమస్కారాలు. కరుణాకర్ రెడ్డి గారు వారి గురించి ఒకే ఒక మాట అన్నారు. వారిని మాట్లాడవలసిందిగా ప్రార్థన
తమ జీవితానికి సార్థకతగా భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈ పుస్తకాన్ని 5000 కాపీలు ముద్రించారు. అయిపోయింది. ముద్రించడమే కాదు, భారత ప్రధాన న్యాయమూర్తి అమృత హస్తాల మీదుగా ఈ పుస్తకాన్ని ఆవిష్కరించాలని ఆయన సంకల్పించారు. ఆయన సంకల్పం జయప్రదంగా నెరవేరింది. భూమన కరుణాకర్ రెడ్డి గారికి ఒక జీవితకాలపు జ్ఞాపకం ఇది. కరుణాకర్ రెడ్డి గారికే కాదు, మన తిరుపతి నగరానికి కూడా ఇది ఒక చరిత్ర.
కూడా తెలియజేసినందుకు వారికి ఒక చిన్న జ్ఞాపికను అందజేయవలసిందిగా శాసనసభ్యులు భూమన కరుణాకర్
ముఖ్య అతిథిగా పాల్గొని దీన్ని ఆవిష్కరించినందుకు, ఈ పుస్తకాన్ని ప్రచురించినందుకు మనందరి తరఫున ప్రధాన న్యాయమూర్తిని, ఎమ్మెల్యే దావులు, సాహితీవేత్తలు, ప్రముఖులు ఉన్నారు. మీ అందరికీ ప్రతి ఒక్కరికి.
ఇక్కడికి విచ్చేసి ఉన్నటువంటి న్యాయమూర్తులు, న్యాయవాదులు, వైద్యులు, శ్రీ నూతలపాటి వెంకటరమణ గారు విచ్చేసి ఉన్నారు. వారికి మనందరి తరఫున గ్రంథం వెనుక ఉన్నటువంటి విషయాన్ని వారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆత్మ ఆవిష్కారం అన్నారు. ఈ గ్రంథం భావితరాలకు అందించాలి అనే ఉద్దేశంతో వారు స్వయంగా ప్రచురణకర్తగా మారి ప్రచురించడం జరిగింది. దాని వెనక ఉన్నటువంటి కారణం, వారు ఎందుకు ఈ పుస్తకానికి ఇంతగా ఆత్మకథను గౌరవనీయులు తిరుపతి శాసనసభ్యులు శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి గారు స్వయంగా ప్రచురించడం జరిగింది.
చప్పట్ల మధ్య వారిని అంటే ఆయన ఒకే ఒక మాట అన్నారు, భారత సర్వోన్నత ప్రధాన న్యాయమూర్తి నూతలపాటి వెంకటరమణ గారు మాత్రమే.